హాయ్ అందరికీ, welcome back to our channel. Biryani అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కానీ బిర్యానీ చేసుకోవాలంటే ఒక గంట టైం అయినా పడుతుంది. కానీ ఎగ్ బిర్యానీ ఒక హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చు. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ఎగ్ బిర్యానీ చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. ఇలా మసాలాలు ఎక్కువ లేకుండా తక్కువ మసాలాలతో చేసుకోవడం వలన హెల్తీగా ఉంటుంది, అలాగే పిల్లలకి కూడా నచ్చుతుంది, ఎక్కువ స్పైసీ లేకుండా. బిర్యానీ అనగానే ఫ్రైడ్ ఆనియన్స్ కంపల్సరీ కదా. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాను. కొన్ని పక్కన తీసేసుకొని మనం బిర్యానీ ఏ దాంట్లో అయితే చేయాలనుకుంటున్నామో అందులో కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ తీసేసుకొని, అలాగే ఉడకబెట్టుకున్నటువంటి 4 గుడ్లు వేసుకొని, అందులోనే కొత్తిమీర పుదీనా కట్ చేసుకున్నటువంటి ఒక 4-5 పచ్చిమిర్చి, అలాగే 2 బిర్యానీ ఆకులు, షాజీరా, చెక్క, లవంగాలు, యాలకులు వేసుకోవాలి. పిల్లలు సడన్గా ఎప్పుడైనా బిర్యానీ చేసి పెట్టు మమ్మీ అని అడిగినప్పుడు ఇలా ఎగ్ బిర్యానీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే తొందరగా కూడా అవుతుంది ఎగ్ బిర్యానీ. ఇందులోనే ఒక హాఫ్ లెమను పిండుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా ఉన్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్, మన స్పైసీనెస్కి సరిపడా కొంచెం కారం వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే పెరుగు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని మనం బిర్యానీ రైస్ కుక్ చేసుకుందాము. 2 కప్పుల బిర్యానీ రైస్కి ఒక 4 కప్పుల వాటర్ వేసేసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే బిర్యానీ మసాలా, కొత్తిమీర, పుదీనా వేసుకొని నీళ్ళు మరిగిన తర్వాత రైస్ వేసేసుకోవాలి. రైస్ ఒక 90% ఉడికించుకోవాలి మనము. 90 నుంచి ఒక 95 వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్నటువంటి రైస్ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఎగ్ మిశ్రమంలో లేయర్ బై లేయర్ వేసేసుకొని పైన ఫ్రై చేసుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే కొంచెం ఫుడ్ కలరు ఒక స్పూన్ వాటర్లో కలిపి వేసుకుంటున్నాను. పిల్లలు తింటారు కాబట్టి నేను లైట్గా వేసాను అంతే. ఫుడ్ కలర్ ఇష్టపడని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు.
ఇలా లేయర్ బై లేయర్ రైస్ వేసేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ పెట్టుకొని దాని మీద బిర్యానీ పాట్ పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు దమ్ చేసుకోవాలి. 10 నిమిషాలు అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ వేసుకొని ఇంకో 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోవాలి. అంతే అండి, ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఏ బిర్యానీ అయినా సరే వేడివేడిగా తింటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. చల్లగా అయిన తర్వాత తింటే అంత టేస్ట్ అనిపించదు. ఈ బిర్యానీలోకి నేను రైతా అనేది ప్రిపేర్ చేశాను. కొంచెం పెరుగులో సాల్ట్ వేసేసుకొని కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. అంతే, రైతా అనేది రెడీ అవుతుంది మనకి. ఇందులోకి వేరే కర్రీ ఏమి లేకుండా రైతా వేసేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటాను మరి, బాయ్.